Hey hi hello, welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. అందరూ Vinayaka Chavithi నిన్న ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేసి చెప్పండి. మా ఇంట్లో అయితే బుజ్జి గణపయ్యని ఇలా డెకరేట్ చేశామన్నమాట. సో మాకైతే పూజ గది ఒక కబోర్డ్ లాగా ఇచ్చారు. సో అక్కడ దేవుణ్ణి పెట్టడానికి కుదరదు అని చెప్పి టీపై మీద ఇలా ఒక క్లాత్ వేసేసి ఇక్కడంతా కూడా ఈ బుజ్జి గణపయ్యని డెకరేట్ చేస్తున్నామన్నమాట. సో దేవుడికి సామాన్లు అండ్ గణపయ్యని అన్నీ కూడా మేము ఫెస్టివల్ రోజే తెచ్చుకున్నాం అనమాట. సో ఇక్కడ భూపాల్ వాళ్ళు ఏంటి అంటే మార్నింగ్ బాత్ అన్నీ అయిపోయాక రెడీ అయ్యాక వెళ్ళి పూజ సామాన్లు ఇలా గణపతిని తీసుకొని వస్తారు. అండ్ Tirupati లో నేను ఫస్ట్ టైం మా ఇంట్లో ఇలా ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకుంటున్నా Vinayaka Chavithi. ప్రతి Vinayaka చవితికి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళం. ఈసారి ఇంకా పాప కూడా ఉంది కదా, మన ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి ఈసారికి అయితే మేము Tirupati లోనే ఉండిపోయాము. అండ్ వినాయకుడిని అయితే ఒక ప్లేట్లో అక్షింతలు కలుపుకొని అక్షింతలు వేసుకొని ఆ ప్లేట్లోనే వినాయకుడిని అయితే తీసుకొని వస్తామన్నమాట. అవన్నీ కూడా నేనేం క్యాప్చర్ చేయలేదు. యాక్చువల్లీ నేను వెళ్ళుంటే క్యాప్చర్ చేసి ఉండేదాన్ని. ఇంకా పాప అయితే పడుకొని ఉంది. ఇంకా పాపను వదిలేసి వెళ్ళలేము, మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ముగ్గురు వెళ్ళాల్సిందే, ముగ్గురు రావాల్సిందే అనమాట. ఇంకా పాప పడుకొని ఉందని చెప్పి నేను ఇంట్లోనే ఆగిపోతే ఇంకా భూపాల్ వెళ్ళి తీసుకొని వచ్చారనమాట. ఇంకా ప్లేట్ తీసుకెళ్ళి అందులో అక్షింతలు వేసుకొని దేవుడిని అయితే తీసుకువచ్చారు. సో బుజ్జి గణపయ్యని ఇంకా డెకరేట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నైవేద్యాలన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన ఉంచేసాను. అవన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ బాత్ చేసుకుంటాను టక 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 చేసి పక్కన పెట్టేశాను అనమాట. పాప పడుకొని ఉంది, తను లేచేలోపు చేసేసాను. ఇంకా బిఫోర్ డేనే ఇల్లు మాప్ పెట్టుకోవడం కానీ గడపంతా పూజించుకోవడం ఇలా అన్నీ కూడా బిఫోర్ డేనే ఈవినింగ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా గణపతిని తీసుకొని వచ్చి ఇలా డెకరేట్ అయితే చేస్తున్నాము. పాప అయితే ఫుల్ అసలు ఎగ్జైటెడ్గా ఉందన్నమాట. నేను ఎంత ఎగ్జైటెడ్గా ఇవన్నీ కూడా సర్దుతున్నానో మా పాప అంత ఎగ్జైటెడ్గా ఉంది. ఎప్పుడెప్పుడు లాగేయాలి లాగేయాలి అని భూపాల్ ఒక పక్క హోమాన్ని అయితే పట్టుకొని ఉన్నాడు. సో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తుంది కదా, తనకి ఏంటి అంటే ఏది చూసినా వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి లాగేయాలి, పెరకాలి, అసలు ఏంది అది అని ఎవరైనా మా పాపనే కదా, చిన్నపిల్లలు అలానే ఉంటారు. సో చాలా కష్టంగా ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ వరకు ఎలా రా ఇక్కడ ఎలా దేవుడి దగ్గర పాపని రానికుండా చూడాలి అన్నట్టు పట్టుకొని ఉన్నామన్నమాట. భూపాల్ అయితే పాపని హోల్డ్ చేసుకున్నాడు. ఇంకా నేనైతే ఇలా గణపైనంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా డెకర్ అయితే చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ 11:30 అయింది మా పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా నైవేద్యాలు అయితే దద్దోజనం, పులిహోర, శనగలు, ఇంకా మెయిన్ ఇంకా గణపతికి ఇష్టం ఏంటి అంటే కుడుములు కదా, సద్దపిండితో కుడుములు అయితే చేశాను. అండ్ పోలీలు, 5 రకాల నైవేద్యాలు అయితే చేశాను అనమాట. భూపాల్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. సో ఇన్ని చేసావా అన్నట్టు షాక్ అయ్యారనమాట. భూపాలకు కూడా బిఫోర్ డే ఏం చెప్పలేదు ఇన్ని నైవేద్యాలు చేస్తాను అని. ఇంకా మార్నింగ్ టైం ఉండిందని అన్నీ కూడా చేశాను అనమాట.
ఇంకా సద్ద కుడుములు అయితే ఫస్ట్ టైం చేశాను. ఎవ్రీ ఇయర్ అమ్మ చేసిస్తే అబ్బా అని తినేదాన్ని. చాలా టేస్టీగా ఉంటే నాకు చాలా ఇష్టం, హెల్దీ కూడా అనమాట. అవి ఫస్ట్ టైం చేశాను అనమాట. మా మమ్మీకి నా పూజ అంతా అయిపోయాక వీడియో కాల్ చేస్తే మా మమ్మీ కూడా షాక్ అనమాట, ఇన్ని చేసావా అని. అండ్ ఫస్ట్ టైం మా ఇంట్లో ఇలా గణపయ్యని పెట్టుకొని పూజ చేసుకుంటున్నాం కదా, సో మంచిగా చేసుకోవాలి అని చెప్పి ఇలా అన్నీ చేశానన్నమాట. అండ్ మా పాప పడుకొని నాకు కొంచెం టైం అయితే ఇచ్చింది, ఆ లోపు ప్రసాదాలన్నీ చేసేసాను అనమాట. ఇంకా మా గణపయ్య రెడీ అయిపోయారు. ఇంకా టీవీలో అయితే మేము స్టోరీ పెట్టేశామన్నమాట. Vinayaka chavithi కథ అంతా కూడా టీవీలో ఆన్ చేసి పెట్టాము, చదవట్లేదు. ఇంకా టీవీలో ఆన్ చేసేసి మా పూజ అంతా కూడా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా స్టోరీ కంప్లీట్ అయ్యేంత వరకు దేవుడికి అక్షింతలు, పసుపు, కుంకుమ ఇలా అర్చన చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇవాళ Vinayaka chavithi రోజు చంద్రుడిని చూడకూడదు అంటారు కదా, సో ఇలా పూజ చేసుకొని లాస్ట్లో మనం కూడా అక్షింతలు మన మీద చల్లుకొని ఒకవేళ బై మిస్టేక్ చంద్రుడిని చూసినా కూడా ఏమీ కాదనమాట. యాక్చువల్గా చూస్తే మనకి మంచిది కాదు అంటారు. సో ఇలా పూజ చేసుకొని ఫైనల్లో అక్షింతలు మన మీద కూడా చల్లుకొని అనుకోకుండా చూసినా కూడా తప్పు లేదనమాట. సో ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయాక ఇంకా భూపాల్ అండ్ పాప దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టిస్తున్నాను అనమాట. పాప దగ్గర కొట్టిద్దాం అనుకున్నాం కానీ తను ఇలా కొట్టేటప్పుడు చెయ్యి నొస్తుందన్నమాట. సో నాకే అనిపించింది సర్లే అని చెప్పి ఇంకా నేను ఒకటి భూపాల్ ఒకటి ఫైనల్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని మా Vinayaka chavithi అయితే ఇలా సింపుల్గా కంప్లీట్ చేసుకున్నాం. మా పాపతో మా బుజ్జి గణపయ్యతో ఇలా జరిగిందనమాట. మా Vinayaka Chavithi ఫెస్టివల్ మా ఇంట్లో చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగిందనమాట ఈ ఇయర్. సో ఇంకా ఫైనల్గా హారతి తీసుకోండి, మీరు కూడా తీసేసుకోండి. అండ్ మాకే కాదు మీ అందరికీ కూడా ఈ వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నా. మీరు ఏ పని స్టార్ట్ చేసినా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి అనుకుంటున్నాను అనమాట. ఇంకా Vinayaka chavithi అంటే దేవుడి దగ్గర వినాయకుడి పండగ రోజు ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు బుక్స్ ఇంకా మన బిజినెస్ సంబంధించినవన్నీ కూడా పెడుతూ ఉంటాం కదా. ఇంకా హోమ చదివే స్టేజ్కి అయితే వెళ్ళలేదు. ఇంకా భూపాల్కి బిజినెస్కి సంబంధించిన కొన్ని పేపర్స్ అండ్ ఆ స్టాంపులు అన్నీ కూడా దేవుడి దగ్గర అయితే ఉంచానన్నమాట. సో గైస్ ఇలా జరిగింది మా ఇంట్లో Vinayaka chavithi. చాలా ప్రశాంతంగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు. సో ఇంతే వీడియో. ఇంకా ఈవినింగ్ అయితే దేవుడు నిమజ్జనం అయితే చేసేస్తున్నాము. కొంతమంది 3 డేస్ 5 డేస్ అలా కూడా ఉంచుతూ ఉంటారు ఇంట్లో. ఇంకా మా పాప అసలు ఈవినింగ్ వరకు ఎలా రా అనిపిస్తుంది అనమాట. సో కుదరదని చెప్పి ఈవినింగ్ అయితే నిమజ్జనం చేసేస్తున్నాము. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you so much for watching.